ఓం భగ భుగే భగిని భాగోదరి భగవాసనే దినకర కిరణై వాసమానేందు.
యాండి,
పాదేళ్ళు నిమ్మకాయల పంచాయతీ ఏంటో చూద్దాం.
నిమ్మకాయ గుత్తులు తెచ్చారా? ఎండు మిర్చి పండు మిర్చి అవలేదు అంటే ఇద్దరు కలిపి దొబ్బేశారా?
ఏంటో అడుగుతుంది.
నాకు తెలీదు బా.
నేను కష్టపడి కొంచెం కొంచెం కూడబెట్టుకున్న డబ్బుల్ని కొట్టేయడానికి మీరు అసలు కడుపుకి రైస్ తిన్నారా, గ్రాస్ తింటున్నారా?
ఓ అరుతుంది ఇది.
ఏంటో ఏం అర్థం కావట్లే.
దానికి చూస్తారేంటి?
అప్పా
మర్యాదగా ఎవరెంత కొట్టేశారో తీసి ఆ ఎర్రగుడ్డలో పెట్టండి, లేదంటే మసానం బాబాతో చెప్పి మీ ఇద్దరి మీద మంత్రప్రయోగం చేయిస్తా.
చెయ్యొద్దులే గాని అసలు ఎండుమిర్చి పండుమిర్చి ఎలా అయ్యిద్ది?
నిజాయితీ ఉంటే అవుద్ది, దొంగతనం చేయకుండా ఉంటే దూరమిచ్చిలా తయారవుద్ది.
ఎలా?
అంజీ,
వాడు ఎండుమిర్చి పచ్చిమిర్చి అయింది బా.
అవును, ఆడు దొంగ కాదు కాబట్టి మశానం బాబా మంత్రశక్తి వల్ల అయింది.
మరి వెంటనే ఈ విషయం మశానం బాబాతో చెప్పు.
ఇప్పుడే చెప్తా. నా డబ్బులు దొరికేశాయిరా అంజీ.
హలో
బాబా, మీ మంత్రశక్తి ఫలించింది. ఎండుమిర్చి పండు మిర్చి కాదు, ఏకంగా పచ్చిమిర్చి అయింది. దొంగలు దొరికారు.
నువ్వు ఊరుకోవమ్మా. మీ ఆయనలో చెప్పమంటే చెప్పా, మంత్రశక్తి లేదు మట్టి గడ్డ లేదు.
ఇప్పుడు ఇదేనే లిక్కి, నువ్వు మా ఆవిడతో ఏం చెప్పావో ఒకసారి చెప్పమ్మా.
నువ్వు చెప్పమన్నట్టే చెప్పా అన్నయ్య.
ఏం చెప్పావమ్మా?
మసానం బాబా దగ్గరికి వెళ్తే డబ్బులు దొరుకుతాయని చెప్పా అన్నయ్య.
ఏం ప్లానింగ్?
మరి ఈడి ఎండుమిర్చి పచ్చిమిర్చి ఎలా అయింది?
ఆడే డబ్బులు కొట్టేశాడు కాబట్టి అయ్యింది. నిజాయితీ నిరూపించుకోవడానికి ఫ్రిడ్జ్లో ఉన్న పచ్చిమిరపకాయలు తీసి గుర్తుకు గుచ్చాడు ఎదవ.
గుత్తిలో నిమ్మకాయకు బదులు నీ తలకాయ గుచ్చాల్సింది.
ఈరోజు నా దినం పెట్టేస్తుంది ఈవిడ.
అమ్మని అమ్మ.
ఏరా ఎండింది మళ్ళీ పండుద్దారా?
ముందు నా డబ్బులు ఇవ్వరా ఎద్దవా?
అమ్మా ఇగో ఇగో ఇగో.
ఈ డబ్బులు
అయి నా కష్టార్జితం, నాయి.
ఎవరి కష్టార్జితము పాప?
ఇరికించేసావు కదా బా.
చెప్పేశావా?
బావ చెప్పేలా చేశాడు.